నేను ఇంకొక అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొచ్చిన తెలంగాణ ప్రజలారా, మన YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోరు. ఇంకొక అంశాన్ని కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్పదలుచుకున్నా, నేను భగవద్గీత మీద ప్రమాణం చేసిన, ఏ ఒక్క పార్టీకి అమ్ముడు పోలే, నెంబర్ 1 పాయింట్. ఇంకొకటి, ఇక్కడ ప్రభుత్వం మారింది, బీఆర్ఎస్ టు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ప్రశ్నించే గొంతుకగా నా గొంతుక ఎక్కడ ఆగలేదు, ప్రశ్నిస్తూనే ఉంటది. అన్నా కాస్త సమయమే అంటే మీరు ఇచ్చుకోరు, నాకేం అవసరం, నేను ఎందుకు ఇస్తా? నేను సమయం ఇవ్వదలుచుకుంటే వాళ్ళందరికీ జీతాలు అలవెన్సులు అన్ని తీసేయరు. అది ప్రజల సొమ్ము కాబట్టి, ప్రజల సొమ్ము తింటున్నారు, ప్రజల సొమ్ముతో వాళ్ళు అందరూ అక్కడ పదవులు స్వీకరించి పని చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు మనం ఇస్తున్నాం కాబట్టి జీతాలు. నేను ప్రశ్నిస్తాను, మీరు ప్రశ్నించకపోతే నాకు సంబంధం లేదు తెలంగాణ ప్రజలు. ఇంకొకటి, కాంగ్రెస్ కార్యకర్తలకు చెప్తున్నా, 2023 వరకు, మొన్నటి వారం రోజుల క్రితం వరకు కూడా చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో లాగులు దడిచేటట్టు పోరాటం చేసిన, కాంగ్రెస్ పార్టీ కూడా పంచలు దడిచేటట్టు పోరాటం చేస్తా. మీరు అనవసరంగా మా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి వచ్చింది మొన్ననే ఫోన్లు మెసేజ్లు కాల్సి చిల్లర వ్యవహారాలు చేయకూర్రి. మీకు చదువుకుంటే చదువుకోరి, జాబులు చేసుకుంటే చేసుకోర్రి, ఉద్యోగాలు రాకపోతే ఆందోళన చేయరు. మీ అమ్మా నాన్న వ్యవసాయం చేస్తారు, పోయి ఆడ పని చేసుకోరు. అనవసరంగా నా వృత్తి నేను చేసుకుంటాను, జర్నలిజం. ఆ ఫోన్ చేసి పీకుడు గాళ్ళ లెక్క మాట్లాడ చెప్తున్నా నేను. ఇంకోటి అదేంది, నేను రేవంత్ రెడ్డి అంటే నాకు ఒక అపూర్వమైన గౌరవం ఉండే, ఏంటంటే కాస్తో కూస్తో ఒక పెద్దన్న పాత్ర పోషిస్తాడు కదా అనుకున్నా, కానీ వాళ్ళ అనుచరులతోని చిల్లర రాజకీయాలు చేస్తాడని అనుకోలే నేను. చెప్తున్నా, ఇప్పటికీ మీ మీద I respect you CM గారు, మీరు మంచిగా పరిపాలన చేయమనే నేను ప్రశ్నిస్తున్నా. నాడు మీ పక్షాన నిలబడ్డప్పుడు మరి నేను అప్పుడు ఎన్ని కోట్లకు అమ్ముడు పోయినా, ఎన్ని కోట్లు మీరు ఇచ్చిర్రనే నాకు నిరూపించాలి. అంటే ఈరోజు పనిచేస్తున్న మీ చుట్టూ ఉన్న బానిసైన అన్ని మీడియా సంస్థలకు కూడా మీరు కొన్నారా? కొంటే ఎన్ని కోట్లకు కొన్నారు? నాడు నేను ప్రశ్నించినప్పుడు నాకు ఎన్ని కోట్లు ఇచ్చిల్లు? నేను ఈ రోజు ప్రశ్నిస్తున్నప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అమ్ముడు పోయినా అంటున్నారు కదా, ఒక దుష్ప్రచారాన్ని చేస్తున్నారు కదా, ఎన్ని చేసిలో నిరూపించను. మరి నేను భగవద్గీత మీద ప్రమాణం చేసిన, దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని ఏంది అంటే తల్లిదండ్రుల మీద చేసిన, మరి మీరందరూ చేస్తారా? ఆ మొగతనం ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా. చిల్లర రాజకీయాలు, నా వృత్తి నేను చేసుకుంటున్నా, నా పని నేను చేసుకుంటున్నా. నేను ఎప్పుడు విపక్షమే, నేను కొట్లాడతా, పోరాటం చేపిస్తా, చేస్తా. కాబట్టి మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే YRTV news channel subscribe చేసుకోరు. అనవసరంగా చెత్తగాళ్ళతో చిల్లరగాళ్ళతో మాకు అవసరం లేదు, హాఫ్ నాలెడ్జ్ గాళ్ళతోని. రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది తెలియదు, ఏం జరగబోతుందో తెలియదు, వాళ్ళు ఎంత దోసుకుంటారో తెలియదు, ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు ఏమేం చేస్తారో ఆల్రెడీ ఎంక్వైరీలు స్టార్ట్ అవుతాయి. నేను ఒకటే చెప్తున్నా, ప్రభుత్వం మారింది, రంజిత్ మారలే. ప్రశ్నించే అస్త్రంగా ఎప్పుడు ఉంటూనే ఉంటా. ఏంది కేసీఆర్ ను తిట్టినోడే కేసీఆర్ ను పొగుడుతున్నాడు అంటే ఏంది అంటే ఆయన చేసిన దాంట్లో ఒక పరక పైస మందం కూడా చేస్తాడు. 15 రోజులు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తే సినిమాలలో ఒక్కరోజు ముఖ్యమంత్రి అయితేనే హడావిడిగా చేస్తే ఓ సూపర్ తోపు, ఆ సినిమా అట్లుండి ఇట్లుండి అంటారు. రియల్ లైఫ్ లో మరి నెల రోజుల దగ్గరికి వస్తుంది కదా.
ఏమైపోయింది? ఒక దరఖాస్తు ఫారాన్ని తెలంగాణ ప్రజల మొఖాన కొట్టి ఇస్తున్నాడు. మరి ఎట్లా, ఏ లెక్కన ఇస్తాడు ఆయన? 6 గ్యారంటీలు అంతకుముందు అందరికన్నారు, ఇప్పుడు ఏమైపోయింది? 9వ తారీఖు డిసెంబర్ 9 2 లక్షల రుణమాఫీ అని చెప్తున్నా ఆమె కూడా చెప్పిండు కదా, ఇప్పుడు ముఖ్యమంత్రి కదా, మరి ఏమైంది? ప్రశ్నించద్దా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నేను ఎవరికి భయపడే తత్వం కాదు. నేను నాకు నచ్చిన జర్నలిజం చేస్తాను, తేడా వస్తే నా రాజ్యాంగం కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకో. ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించిన ఇంకొక 10 ఛానళ్ళు కూడా దిగుతున్నాయి, ఆల్రెడీ 2 దిగినాయి, ఇంకొక 8 ఛానళ్ళు రెడీగా ఉన్నాయి, అవి సిద్ధం అవుతున్నాయి, వస్తాయి. ఒక్కొక్కటి పంచలు కూడా తీసేటట్టు నేను రెడీ చేపిస్తున్నా. ఏం తమాషాలు చేస్తున్నారు? తెలంగాణ ప్రజల కోసం కొట్లాడతా, నేను కొట్లాడతారా భయ్? తెలంగాణ ప్రజలు ఇట్లనే ఈ బూతులు తిడుతున్నారు ఇలా కామెంట్ల. సారీ, ఆ వాడు వాడద్దు కానీ బూతులు వాడుతున్నారు. నేను ఈ మాట అంటా బరాబరి, ఆ బూతులు రాష్ట్రంలో నేను అంటా కామెంట్ల రూపంలో, బయట కూడా ఫోన్ చేసి లేకపోతే వాట్సాప్ మెసేజ్ అలా. మరి అన్ని రోజులు పోరాటం చేసినప్పుడు మీరు ఏడవన్నారు? గాజులు దొరుకున్నారా, బొట్లు పెట్టుకున్నారా, ఇంట్లో వన్నారా, ఆడంగి వ్యవధలు లెక్క ఇంట్లో ఉన్నారా? ఓ వ్యవస్థల సొంత పైసలు పెట్టుకొని మేము పోరాటం చేస్తున్నాం తెలంగాణ ప్రజల కోసం. నాడు పోరాటం చేసినా నేడు చేస్తున్నాం. నేను ఇప్పుడు మాట్లాడే న్యూస్ అంతా బీఆర్ఎస్ కు ప్లస్ గా ఉంటది, ఎందుకంటే యాంటీ గవర్నమెంట్ న్యూస్ కాబట్టి అది వాళ్ళకి అడ్వాంటేజ్ గా మారింది. నాడు నీ బీఆర్ఎస్ ను వ్యతిరేకించినప్పుడు ఆ అడ్వాంటేజ్ అనేది పూర్తి స్థాయిలో ఎవరికి మారిపోయింది అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి మారింది. నాకేం అవసరం, నా న్యూస్ నేను చదువుతా, నా న్యూస్ నేను చేస్తా. అప్లికేషన్ల ఫామ్ లేక 100 రూపాయలకు అమ్ముకుంటున్న దౌర్భాగ్య స్థితి. ఇంకొకటి, మరి తెలంగాణలో నిజంగా తెలంగాణ ప్రజలు మార్పు కోరుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని స్వాగతిస్తే మరి అప్లికేషన్లలో ఎందుకో 8 లక్షలు 10 లక్షలు దాటలేవు. 6-4 కోట్ల మంది ఉన్నారు ఈ తెలంగాణలో. ఎందుకు అంతగానో? మీరు రేపు పొద్దుగాల అప్లికేషన్ చేసిన ఆ ఫామ్లని ఏ మూల పడుతాయో నాకు తెలుసు. ఏ బేరు చేస్తారు, కౌలు రైతులకు ఏ విధంగా ఇస్తారు, ఒక పథకం వర్తిస్తే ఇంకో పథకం వర్తించదు, ఎలాంటిది పూర్తి స్థాయిలో అవగాహన లేకుండా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు పెట్టుకుంటారు. ఎస్, నేను బరాబరి అడుగుతా, నేను ఇంకొకటి కూడా అడుగుతా, డైరెక్ట్ గానే అడుగుతాను తెలంగాణ ప్రజలారా, నేను పోరాటం చేయదలుచుకున్నా, నాకు మద్దతు ఇవ్వండి. అన్ని ఛానళ్ల లెక్క కాకుండా నేను అడుగుతున్నా, ఇగో ఇది 9908572666. నేను ఇంకా చాలా ఛానళ్ళు ఏర్పాటుకు శ్రీకారం చుట్టినా, నాకు ఆర్థిక మద్దతు కావాలి. ఎవరైనా డొనేషన్ చేసేటోళ్ళు ఉంటే కూడా చెయ్యిర్రి, నేనేం అనట్లేదు కదా, మీకు ఇష్టం ఉంటేనే చేసిర్రి, మర్చిపోర్రి. పని చేయడం నా బాధ్యత. తెలంగాణ రాష్ట్రంలో నేను ఖచ్చితంగా కూడా ప్రశ్నిస్తా, నేను చెప్పేది నిజం, అక్షర సత్యం. నేను ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడి ఈ రోజు సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి మంత్రులు నా వాటా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఒక దాంట్లో నా వాటా ఉన్నది, పూర్తి స్థాయిలో ఆ ప్రభుత్వ ఏర్పాట్లో నా కృషి ఉన్న చెమట ఉన్నది. ఈ రోజు ఇదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నిర్బంధాలు ఎదుర్కొన్నా. ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్త చాలా బాధ అనిపించింది. అప్పుడు సపోర్ట్ చేసిన వాళ్ళు అందరూ ఇప్పుడు తిడతా ఉంటారు, అరే మీకేమైంది, మీకేమైంది, మీ పని మీరు చేసుకుని నా పని నేను చేసుకుంటున్నా. నాడు ప్రశ్నించినా నేడు ఆ రోజు సోయలేదా? ఇవాళ మనల్ని ప్రశ్నించినోడు రేపు మళ్ళీ మనకు సపోర్ట్ చేసిన, ఇక్కడ ప్రశ్నించినోడు రేపు మళ్ళీ ప్రశ్నిస్తాడన్న సోయలేదా? గా మాత్రం ఇంకిత జ్ఞానం లేదా? ఈడ బీఆర్ఎస్ టు కాంగ్రెస్ అయింది. రంజిత్ గట్లనే ఉన్నాడు, YRTV గట్లనే ఉన్నది, స్టాండ్ గట్లనే ఉన్నది.
చిల్లర మల్లర రాజకీయాలు, ఫోన్లు చేసి బెదిరించులు, లేకపోతే చిల్లర కథలు, మా ఆఫీసులకు సంబంధించి వాళ్ళ పర్సనల్ ఫోన్ చేసి మీ వాడికి ఏమైంది, ఎంత ఇచ్చారంటే నిరూపించమంటాను కదా. మీ మొగతనం ఏందో నిరూపించురు, ఎంత కమ్ముడు పోయినా నిరూపించరు. అది శాత కాదు. చిల్లర మల్లర ఫోన్లు చేసి ఆఫీసు పిల్లలను బెదిరిస్తారట కాల్స్ చేసి. అరే భయ్, ఒక్కొక్కడికి 20,000 జీతాలు ఇచ్చి సంవత్సరం మొత్తం మీ పార్టీకి దాదాపుగా ఘోరంగా మేము పోరాటం చేసినా ఏం పీకిచ్చినావు? ఏమన్నా ఇచ్చినావు మా వాళ్ళకు? మీ దగ్గర ఏమన్నా మేము చేతులు తప్పి బాంచనా నడుకున్నామా? బరాబరి పోరాటం చేస్తాం. ఇది ఏంది అంటే ఇప్పుడు నేను మాట్లాడే న్యూస్ ఏదైతే ఇప్పుడు ఉందో ప్రభుత్వ తప్పిదాలను ఎత్తి చూపితే అది బీఆర్ఎస్కి అనుకూలంగా మారుతుంది, ఆటోమేటిక్గా మారుతుంది. కేసీఆర్ అనేటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన కొన్ని విషయాలు మంచి అంటే గతంలో గివి పథకాలను అమలు చేసిండు, ఎంత కష్టం ఉన్నా నష్టం ఉన్నా ఆయన ఒడిదొడుకులను ఎదుర్కొన్నాడే కావచ్చేమో కానీ తెలంగాణ ప్రజలకు అవి కనబడనీయలే. ఇవాళ ఆయన లేకపోయేసరికి ఏమైతున్నాయి అంటే అవన్నీ కనబడుతున్నాయి. ఇది వాస్తవమైన విషయం అనేది విషయం వాస్తవం. ఒక్కొక్కరు అమ్మనా బూతులు తిడతాడు ఫోన్ చేసి. నిజమండి, నేను ఇప్పుడు మాట్లాడిన ఒక బూత్ పదం ఉంది కదా, నేను సారీ చెప్తున్నా, అంతకంటే దారుణంగా తిడితే నాకు మానవత్వం లేదా, ఆత్మగౌరవం లేదా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నీ బానిస కుక్కని కాదు అని చెప్తున్నా. నేను బానిస కాదు, ఒకరి చెప్పులు నాకు నీకు ఒకరి చెప్పులు మోసి వచ్చినోని కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ హౌలే ఫాల్తు రాజకీయ నాయకుల లెక్క నేను ఒకరిని భజన చేసి వచ్చినోని కాదు. చదువుకొని ఎడ్యుకేషన్ పర్సన్ నేను, ఓ ఉద్యమకారుణ్ణి, లాఠీ దెబ్బలు ఒంటి మీద ఉండి సర్జరీలు అయి దవాఖాన పాలైనోని. నాకు సపోర్ట్ చేశారు కదా, ఇప్పుడు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? తీసుకోవాలి నువ్వు, నేను ప్రశ్నిస్తాను, దాన్ని తీసుకోవాలి. ఎందుకంటే నీ ప్రభుత్వం యొక్క లోపాలను ఎత్తి చూపాలి, లేకపోతే నీకు ఎట్లా తెలుస్తుంది? వచ్చేమన్నా నువ్వు మంచిగా హాయిగా ఏసీ రూమ్ లో బొర్రనీకి వచ్చినావా? 4 కోట్ల మంది ప్రజల ఆత్మగౌరవం, 4 కోట్ల మంది ప్రజల యొక్క పౌరుషం, 4 కోట్ల మంది ప్రజల యొక్క జీవితాలు ఇది. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఉత్తగా మీరు అందరు ఇప్పుడున్న సన్నాసులందరూ తెలంగాణ ఉద్యమంలో ఏ సన్నాసి లేడు. ఆంధ్ర కుక్కల దగ్గర మోకాళ్ళు నాకున ఆ రోజు అక్కడ ఉన్నోళ్ళు, ఈ రోజు తెలంగాణ ఉద్యమంలో వీళ్ళందరూ ఎక్కడున్నారో అడుగుర్రి. ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం ఏ మోవరు పోరాటం చేసిండో అడుగుర్రి. ఎస్, వాస్తవమైన విషయాలు ఇవన్నీ. తెలంగాణ ప్రజల్ని ఇంత దారుణంగా మోసం చేస్తా అంటే మేము చేతులు కట్టుకొని కూర్చోవాలనా? స్టాండ్ మారింది వచ్చి నెల రోజులు, అరే నెల రోజులు కాదు పోయి ఇప్పుడు సీఎంగా ప్రమాణ, ఆయన సీఎం కాదా ఒప్పుకుంటా, ఆయన సీఎం కాదని చెప్పుర్రి, నేను చెప్పేదంతా కూడా తప్పైనా ఒప్పుకుంటా. మీకు కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం ఉండొచ్చు, ప్రేమ ఉండొచ్చు, మంత్రులుగా ముఖ్యమంత్రిగా వాళ్ళ మీద అన్ని రకాలుగా ప్రేమని కాదనట్లేదు. ఎవరి పని వాళ్ళు చేసుకోరు. నాలో నీ ఎత్తి చూపే తప్పుదాలు ఉంటే అవి ఖచ్చితంగా కూడా మీరు స్వీకరించాలి. పలానా ఛానల్ YRTV channel Ranjith మాట్లాడుతున్నారంటే మనదేదో తప్పు జరుగుతుందని తెలుసుకోర్రి. మీ ప్రభుత్వం నిలవడం కోసమే నేను నిలబడ్డాను ఎందుకు అనుకుంటలేరు? మరి మీ ప్రభుత్వం పటిష్టంగా ఉండడం కోసమే అని మీరు ఎందుకు అనుకుంటలేరు?
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాను నేను. నాకు బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి మొత్తం ఏంది 18 నెలలలో ఒక్కటే 2 కాళ్ళు వచ్చినాయి బెదిరింపు. ఒకటేమో జనగామ దగ్గర నేను టీ తాగుతుంటే ఆ ముందు కాడ ఒక అతను వచ్చి కారు గుద్ది బీఆర్ఎస్ కు సంబంధించిన ఆయన వచ్చి ఆ తర్వాత నువ్వు అట్లెట్లా మాకు వ్యతిరేకంగా వార్తలు చెప్తా ఉన్నాక వాళ్ళ స్నేహితుడు అన్న అన్న ఉద్యమం చేసిండు అన్న పోరాటం చేసిన వ్యక్తి ఆయన అంటావు అంటే ఆ రోజు అయిపోయింది ఒకటి. రెండోది, ఒక అతను వాయిస్ కాల్ బూతులు మాట్లాడితే ఆయన ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే ఇదే వైఆర్టీవీకి వచ్చి ఏడ్చుకుంటా నాకు తప్పైంది అని చెప్పి మీ గురించి తెలియక తప్పైంది అని మొత్తుకున్నాడు. 2 కాల్స్, కానీ 48 గంటలు దాటలే 1000 కాల్స్. ఎంక్వైరీ చేసుకో, నాకు సంబంధం లే, కాల్స్ అన్ని ఇస్తాను నేను. నేను చెప్తున్నా కదా, పర్సనల్గా వచ్చి మాట్లాడి ఇదంతా కుదరదు. మీ పని మీరు చేసుకొని నా జర్నలిజం నేను చేస్తాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, YRTV news channel ఎప్పుడు ఉంటుంది, గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. కేసీఆర్ 6 నెలలు ఆగన్నాడా, వాళ్ళెవరో ఆగన్నా, నేను ఫస్ట్ నుండే ప్రశ్నిస్తా. బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గట్ల ప్రశ్నించకపోవడం వల్లనే గట్లయింది, తప్పిదాలు జరిగినాయి. ఈ రోజు వాళ్ళ ఓటమి కారణమయ్యారు. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడితే ఆ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి 20 సంవత్సరాలు పరిపాలించాలి. 20 సంవత్సరాలు ఆ రాష్ట్రాన్ని పరిపాలించే అంత హక్కు ఉంటుంది ఆ వ్యక్తికి. అంత పూర్తి స్థాయిలో 20 సంవత్సరాల పరిపాలన చేసే అంత ప్రజల సహకారంగా వస్తుంది. కానీ మన కాడ రాలే, మొదటిసారి నుండే వచ్చిన పరిస్థితి కనుక.